నమస్తే అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఎన్నో మొక్కలు ఉంటాయి. సాధారణంగా పూల మొక్కలు, కూరగాయల మొక్కలు, అలాగే అందానికి మొక్కలు, ఇలా ఎన్నో రకాల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉండే మొక్క మందార మొక్క. మందార పూలతో దేవుడికి గనక పూజ చేసినట్లయితే అసలు ఆ ఆనందమే చాలా వేరుగా ఉంటుంది. ఎర్ర మందారాలు, అలాగే పసుపు మందారాలు, తెల్ల మందారాలు, రకరకాల రంగుల్లో మనకు మందార పూలు దొరుకుతూ ఉంటాయి. ఈ మందార చెట్లను పెంచుకొని ఉదయమే వాటిని చూస్తూ ఉంటే మనసుకి చాలా ఆనందం కలుగుతుంది. అయితే ఈ మందార పూలు దేవుడి పూజ కోసము, అలాగే అందం కోసము మాత్రమే కాకుండా మనకు జీవితంలో ఏర్పడే అనేక సమస్యలను తొలగించటంలో కూడా ఎంతో ఉపయోగపడతాయి. చాలామంది ఎన్నో కష్టాలు వచ్చి బాధలు పడుతూ ఉంటారు. ఎన్నో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అలాగే ఇంట్లో ఎన్నో సమస్యలు, అసలు ఉద్యోగాలు రాకపోవటము, పెళ్ళిళ్ళు కాకపోవటము, ఎంత డబ్బు సంపాదించినా కూడా ఆ డబ్బు ఇంట్లో నిలవకపోవటము, ఇలా అనేక రకాల సమస్యలతో ఎంతో సతమతమైపోతూ ఉంటారు. ఇలా బాధలు పడేవారు ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనము మందార పూలతో గనక కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఈ సమస్యల నుంచి ఎలా బయటపడవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మందార పూలతో మనము ఏ పరిహారాలు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీ సమస్య ఏదైనా సరే, అది అనారోగ్య సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, ఏదైనా మానసిక ఆందోళన సమస్యలైనా సరే, ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన విధంగా మందార పూలతో గనక కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ సమస్యలన్నీ కూడా మీ నుంచి దూరమైపోతాయి. కుటుంబము సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో తొలతూగాలంటే మందార పువ్వుతో కొన్ని పరిష్కారాలు చేసుకోవాలి. మందార పువ్వు దరిద్రాన్ని దూరం చేస్తుంది అంటారు. లక్ష్మీదేవికి మందార పూలతో పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మందార పువ్వు మనకి ఆనందాన్ని, శ్రేయస్సుని, సంపదని ఇస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలని, ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు నెలకొల్పబడాలని ప్రతి ఒక్కరూ శుక్రవారము లక్ష్మీదేవి పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే అమ్మవారికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టము. అందులోనూ మందార పూలంటే చాలా ఇష్టము. శుక్రవారము అమ్మవారికి ఎర్రటి మందార పూలతో పూజ చేసి కనకధారా స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా మీ మీద ఉంటుంది. మీ ఇంట్లో ఏవైనా వస్తువులు పోయినట్లయితే వాటిని తిరిగి పొందటానికి ఎర్రటి మందార పూలతో పూజ చేసినట్లయితే ఆ వస్తువులు తిరిగి మీ సొంతమవుతాయి. వాస్తు ప్రకారము ఇంట్లో మందార మొక్క ఉండటం మంచిది. మందార పూల మొక్క ఇంట్లో ఉన్నట్లయితే చాలా లక్ష్మీప్రదము. ఈ మొక్క వలన ఇంట్లో ఎలాంటి ఆర్థిక సంక్షోభాలు రావని పండితులు చెప్పటం జరిగింది. ఇంట్లో మందార మొక్క ఉన్నట్లయితే సూర్యుడి స్థితి బలోపేతమవుతుంది. అనేక ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది.
ఎరుపు రంగు అంటే సానుకూల శక్తి లభిస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్రమందార చెట్టు నాటినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ మందార చెట్టు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని వ్యాపింపజేస్తుంది. మందార మొక్క ఉన్న ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. ప్రతిరోజు సూర్యుడికి నీటితో అర్ఘ్యం విడిచే సమయంలో మందార పువ్వును కూడా సమర్పించుకోవాలి. ఈ పరిహారం చేసినట్లయితే వ్యాపారంలో మంచి ఫలితాలు లభిస్తాయి. పిల్లలు చదువుకునేటప్పుడు స్టడీ టేబుల్ పైన ఎర్రమందార పువ్వు ఉంచినట్లయితే చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. దుర్గామాతకు ఎర్రమందార పువ్వులను సమర్పించినట్లయితే అది జీవితంలో చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఏదైనా పనులు చేపట్టి తరచూ ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే ఆదివారం రోజు సూర్యభగవానుడికి మందార పువ్వులు సమర్పించి పూజలు చేసినట్లయితే తప్పకుండా ఆటంకాలు తొలగిపోతాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. మందార మొక్క మంగళదోషాన్ని కూడా నాశనం చేస్తుంది. ఎవరి జాతకంలో అయినా కుజదోషం ఉన్నట్లయితే వివాహానికి ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మందార మొక్కను ఇంట్లో పెంచుకున్నట్లయితే మంచి ఫలితం వస్తుంది. మందార పువ్వులో దుర్గామాత నివసిస్తుంది. ఈ పువ్వు యొక్క ఆకుపచ్చ భాగంలో బుధుడు మరియు కేతువు నివసిస్తారు. ఎరుపు భాగము సూర్యుడిని సూచిస్తుంది. ఈ పువ్వు యొక్క మూలము బృహస్పతిలో ఉంటుంది. ఈ కారణంగా మందార పువ్వు కూడా చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. వినాయకుడికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి బుధవారం రోజు వినాయకుడికి ఒక మందార పువ్వు సమర్పిస్తే చాలు. గణేశుని యొక్క అనుగ్రహం వల్ల ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. హిందూ ధర్మంలో తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అలాంటి తులసి మొక్కను మందార పువ్వులు పెట్టి పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము చాలా తొందరగా కలుగుతుంది. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము కలుగుతుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ చాలా తొందరగా నెరవేరాలంటే మంగళవారం రోజు సాయంత్రము ఎవరికీ తెలియకుండా ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో రాళ్ల ఉప్పు వేసి ఒక మూటలాగా కట్టాలి. తరువాత మీ మనసులో ఒక కోరిక కోరుకొని ఈ రాళ్ల ఉప్పు మూటను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. బుధవారం ఉదయం పూట ఎవరికీ తెలియకుండా ప్రధాన ద్వారానికి ఉన్న రాళ్ల ఉప్పు మూటను తీసేసి మీ మనసులో ఉన్న కోరిక మళ్ళీ చెప్పుకోవాలి. ఈ ఉప్పుని అలాగే ఎర్రటి వస్త్రాన్ని ఏదైనా చెట్లలో కానీ పారే నీటిలో కానీ వెయ్యాలి. ఇలా చేస్తే ఏ కోరికైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. ఆర్థిక సమస్యలున్న వారికి మందార పువ్వు మంచి నివారణోపాయము. ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి శుక్రవారం రోజు మనం డబ్బు పెట్టుకునే బీరువాలో మందార పువ్వును పెట్టాలి. ఈ మందార పువ్వులు పెట్టే ముందు గణేశుడిని, దుర్గాదేవిని ధ్యానించటం మర్చిపోకూడదు. ఇంట్లో డబ్బులకు ఇబ్బంది కలుగుతుంటే ఎంత కష్టపడినా ఫలితం లేకుండా ఉన్నట్లయితే రాగి గిన్నెలో నీరు పోసి అందులో మందార పువ్వులు ఉంచాలి. తరువాత సూర్యదేవునికి ఈ నీటితో అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఇలా చేస్తే మీరు చేస్తున్న పనిలో విజయం లభిస్తుంది.
చేస్తున్న పనిలో విజయం లభించాలంటే శుక్రవారం రోజు మందార పువ్వులతో పాటు పంచదార కూడా లక్ష్మీదేవికి సమర్పించాలి. మందార పువ్వును దుర్గాదేవికి, లక్ష్మీదేవికి, హనుమంతుడికి సమర్పించాలి. ఇలా గనక చేస్తే ఇంట్లో డబ్బుకి, ఆహారానికి ఎలాంటి కొరత ఉండదు. మందార పువ్వు చెట్టును ఇంట్లో నాటుకున్నట్లయితే చాలా పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అయితే మందార మొక్కను నాటుకునేటప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రమే దా నాటాలి. తూర్పు లేక ఉత్తర దిశలో మందార మొక్కను నాటేటప్పుడు తూర్పు లేక ఉత్తర దిశలో మాత్రమే నాటాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా మందార చెట్టుకు నీటిని నీటిని క్రమం తప్పకుండా క్రమం తప్పకుండా ప్రతిరోజు మందార చెట్టుకు నీటిని పెట్టాలి. ఈ చెట్టు కనుక ఎండిపోయినట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఎవరింట్లో అయితే మందార మొక్క ఉంటుందో వారిపైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.